ఎంత ఆనందమో ఇన్ని మిరియాలు పండించుకుంటే మనకి ఇంతకంటే ఆనందం లేదు. నమస్తే అండి, Bush pepper harvest చేసుకుందాం. పద్మ ఆంటీ ఎలా పెంచుతున్నావు అని అడిగారు మీరు. సేమ్ యూనివర్సల్ సాయిలే, మన ఛానల్లో యూనివర్సల్ సాయిల్ ఎలా కలుపుకుంటాననేది కూడా మీకుంది. నేను అలా పెట్టుకున్నాను. పెట్టుకుంటే చిన్న మండండి నేను తీసుకుంది, ఇలా బుష్గా పెరిగిపోయింది. ఇదిగోండి ఎట్లా ఉన్నాయి చూడండి కాయలు. ఇదంట బుష్ పెప్పర్ అంట, 365 రోజులు కాయలు ఉంటాయంట చెట్టుకి. కాయ ఉంటుంది, పింద ఉంటుంది. ఇదిగోండి ఇట్లా తయారవుతూ ఉంటాయి. ఎందుకంటే నాకు కింద ఎన్ని రాలిపోతున్నాయి, నేను హార్వెస్ట్ చేసుకుందాం. నా దగ్గర 2 ఉన్నాయండి బుష్ పెప్పర్లు. ఎన్ని కాసినాయో చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉంటుందో కూడా చూద్దురు. కానీ నేను ఇదే కుండీని నేను చిన్న పిల్లలు ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటున్నా చూడండి. ఇది 100 రూపీస్ టబ్లో పెట్టాను, మీకోసం హార్వెస్ట్ చేస్తానికి ఇక్కడ పెట్టుకుంటున్నా. నేను తక్కువ మట్టి పెట్టుకుంటాం వలన ఇలా కుండీలను కూడా పక్కకు మార్చి కుండీల కింద ఉన్న వేస్ట్ అంతా కూడా నేను ఊడ్చేసుకుంటానండి. వారానికి ఒక్కరోజు ఊడుస్తాను. ఇప్పుడు ఈ కుండీని తీసుకొచ్చి అక్కడ పెడతాను చూద్దురు. కానీ ఇదిగోండి 2 మిరియాల చెట్లు, ఇక్కడ ఒక మిరియం, ఇక్కడ ఒక మిరియం. ఇది బుష్ పెప్పరు, ఇలా కిందకి పాగుతాయి అంట. ఇట్లా కిందకి వచ్చి మనకి ఇలా కాయలు కాస్తాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, అసలు ఎన్ని ఉన్నాయండి. ఇదిగోండి తిప్పుతున్నా, ఇదిగోండి
నువ్వు అట్లా అట్లా పట్టుకోవచ్చు.
ఇదిగోండి. నవంబర్ నుంచి ఫిబ్రవరి లోపు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, ముదిరిపోయినాయి. కానీ ఈ బుష్ పెప్పర్ మట్టికి సంవత్సరం అంతా కాయలు కాస్తుందంట. దీని గురించి నేను చదివా, మనం కూడా కొత్తగా పెంచుతున్నాం కదా. నాకు 4 ఇయర్స్ నుంచి కాస్తున్నాయి. మనం హార్వెస్ట్ ఎలా చేసుకోవాలి అంటే ఇదిగోండి మీకు చూపిస్తా దగ్గరికి. ఇలా ఈ గుత్తిలో నుంచి ఇలా నల్లగా అవుతున్నాయి, రంగు వస్తాయి, పసుపు రంగు అట్లా. ఫస్ట్ బుష్ పెప్పర్ హార్వెస్ట్ చేస్తున్నా. రెండో చెట్టు, ఇవన్నీ పిందెలు ఇట్లా ఉన్నాయి కొయ్యకూడదు, ఇట్లా ఉన్నాయి కొయ్యకూడదు, ముదురు రంగు వస్తాయి. ఇదిగోండి ఇట్లా మనకి పువ్వులు వస్తానే ఉంటాయి. ఇప్పుడు
ముదురుకాయలోనే లేతకాయలోనే రెండు.
మనం ఇదిగోండి ముదురుకాయలు కోసేసుకుందాం. ఫస్ట్ ఈ కాయలు కోస్తున్నా, ఇదిగోండి చూద్దాం ఎన్ని వస్తాయో మీకు చూపిస్తాను. మన మిద్దె తోటలో కంపల్సరీ పెంచుకోవాల్సిన మొక్క ఏదన్నా అంటే పెప్పర్ చెప్తున్నా నేను. ఇదిగోండి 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 కోసుకుందాం. ఎంత హ్యాపీనో నాకు. కేరళలో నేను ఈ మిరియాల పంట కోసం వెళ్ళాలనుకున్నా చూస్తానికి, మన ఇంట్లోనే మనం కాంచేసాం. నేను ఇది 4 ఇయర్స్ పైనుంచే కాస్తుంది మన ఇంట్లో.
బాగున్నాయో చూసారా? కోసుకుందాం. ఒక్కొక్క దాంట్లో 180 ఉంటాయంట వీటిల్లో. ఇదిగోండి, మనకి మిద్దె తోట ప్లేస్ తక్కువ. ఎట్లా కాసినాయో చూసారా? నర్సరీ మేళా వస్తుంది ఇప్పుడు మనకి హైదరాబాద్లో జనవరిలో. అక్కడ దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి ఆంటీ, ఎక్కడ దొరుకుతాయి ఆంటీ అంటున్నారు. ఇంట్రెస్ట్ నర్సరీలలో దొరుకుతాయండి, మనం అడిగితే వాళ్ళు తెచ్చి పెడతారు. ఇదిగోండి, ఒక్కొక్క కొమ్మకి 3, 4 ఇవన్నీ ముదిరిపోయినాయి. ఇదిగోండి, అసలు ఎన్ని కాసినాయండి, గుత్తులు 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 గుత్తులు. వాళ్ళ ఓన్లీ మిరియాలే హార్వెస్ట్. ఒక చెట్టు ఏమో ముదిరిపోతుంది, ఒక చెట్టు మట్టికి నాకు 365 రోజులు ఏదో ఒక పూత ఉంటుంది. ఇదేమో ముదిరిపోయినాయి ఈ చెట్టు కాయలన్నీ. ఇగోండి, ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయండి. సూపర్గా మిరియాలు కాంచుకున్నాం. ఇవన్నీ ఎండబెట్టుకుని పచ్చి మిరియాలు కూడా మనం మిక్సీలో వేసి కూర వండుకోవచ్చు, అంటే మిరియాల బదులు. ఇంకా 2-3 రాలిపోతే నేను ఎండలో మన ఇంట్లో పెట్టేసుకున్నాను. ఎంత బాగుంది చెట్టు అంతా వచ్చినాయి. ఈ చెట్టు అంతా కాసింది, భలే కాసింది, చాలా హ్యాపీగా ఉంది. ఎంత లైట్ వెయిట్ అండి. ఇది అయిపోయింది. దీనికి ఒక్కదానికి ఎన్ని వచ్చినాయో చూడండి, నేను డిప్లో పోసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఎన్ని వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి. అవి కోద్దాం, ఇంకా ఆ చెట్టు ఇది కోద్దాం. కోసేసాం కదండి, దీన్ని ప్లేస్లో పెట్టేస్తా. అక్కడ ఊడ్సేసుకున్నాను, పెట్టేస్తాను. ఎప్పుడైనా లైట్ వెయిట్గా చేసుకుంటే మట్టి మనం మంచిది. ఇదిగోండి, స్టాండ్ కొంచెం హైట్ స్టాండ్ పెట్టేసా ఈసారి.
కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఆ మిరియాలు పైన పెట్టుకుని కట్ చేద్దాం. నేను 2 రోజులకి ఒక్కసారి నీళ్ళు పోస్తున్నా. ఆకుకూరలకైతే వారానికి కూడా పోయట్లేదు, ఎందుకంటే ఆకుకూరలకు రోజు నీళ్ళు పోస్తే కుళ్ళిపోతున్నాయి. మీకు చూపిస్తాను నీళ్ళు పోయకుండా. ఇది ఇక్కడ పెట్టేస్తా. లైట్ వెయిట్, లైట్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇటు రండి, అసలు చెట్టు అంతా ఎన్ని కాయలండి. ఇవన్నీ నిదానంగా కొన్ని ముదిరినయే కోసుకుందాం. మీకు చూపిస్తానికి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాం మిద్దె తోటలో పండించుకున్న కూరగాయలు. ఇదిగోండి ఎంత పెద్ద పెద్ద బెర్రీస్ చూడండి, ఎంత పొడవు ఉన్నాయో. ఈ ముదిరిపోయినాయి. నేను మిరియాలు కొనట్లేదండి, మన ఇంట్లో మిరియాలు ఎప్పటికీ ఉన్నాయి. నా పాత మిరియాలు సీసాలో చూడండి, 180 గింజలు ఉంటాయంట. లెక్కేస్తానికి నేను ఎప్పుడూ లెక్కేయలేదు, కానీ చదివితే తెలిసింది. ముదిరి కోసుకుందాం మనం. చూడండి కట్ చేసుకుందాం. ఇగోండి ఇవన్నీ చిన్నవి, మనం ఇట్లా తయారవనే పిందెలు, ఇవి ఇంక అవల అయినయే కోస్తున్నా నేను. ఈ చెట్టు లేటుగా కాసింది. ఇగోండి ఇవన్నీ ఇది తయారైంది, ఇది తయారైంది కోసుకుందాం. ముదురు రంగు రావాలి. ఇదిగోండి లోపల ఉంది, ఇది కోసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ లేతాయి చూస్తున్నాను. ఈ చెట్టు అంతా లేతగానే ఉంది.
ఇగో పైన ఉంది కుదిరి ఇక్కడ.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ.
ఇదిగోండి ఇవన్నీ కోసేయచ్చండి. ఇవన్నీ కోసేస్తున్నా, ఇవన్నీ ముదిరిపోయినాయి. నీళ్ళు కూడా నేను చాలా తక్కువ ఇచ్చుకుంటున్నా. ఇట్లా మనకి సంవత్సరం పొడుగునా మనకి హార్వెస్ట్ వస్తూ ఉంటే, కోసుకుంటూ ఉంటే ఎంత ఆనందం, ఎంత ఆనందం. ఇట్లా రూట్స్ వచ్చిన దగ్గర మొక్క రాదంట. దీనికి ఒక మళ్ళీ దీన్ని పాపులేషన్ చేసుకోవాలంటే టీ షేప్ ఉండాలంట. టీ షేప్ దగ్గర కట్ చేసి గుచ్చుకుంటే వస్తాయి అంట. ఇదిగోండి, ఇదండి ఈ చెట్టు ఏంటి విచిత్రంగా కాసింది, లోపల కాసింది, బయట పిందెలు పడ్డాయి. ఇది ఇంత ఇంకోసారి వస్తుంది.
ఇగో ఇక్కడ, ఇగో.
అంతే, ఇంకా చాలు. ఇక అవి ఇంకోసారి కోసుకుందాం మళ్ళీ ముదిరినప్పుడు.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇగో ఇగో.
చూస్తున్నా చూస్తున్నా, ఎక్కడుంది ఇది?
ఇది
లేతగానే ఉంది.
లేత లేదు, ముదిరిపోయింది.
ఎన్ని పిందెలు ఇగోండి, ఎట్లా ఉన్నాయి చూడండి పిందెలు. చూసారా ఎంత బాగున్నాయో పిందెలు. ఇది అంటే బుష్ పెప్పర్ ఎప్పుడు ఇట్లా నేలకి వస్తుందంట. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా ఇంకొంచెం రావాలి. ఇదిగోండి మీకు నేను కోసినవి చూపిస్తాను. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, ఎన్ని వచ్చినాయో చూడండి. పావు కిలో పైనే ఉంటాయి మన మిద్దె తోటలో బుష్ పెప్పర్. ఎంత హ్యాపీనో, ఎంత ఆనందమో ఇన్ని మిరియాలు పండించుకుంటే మనకి ఇంతకంటే ఆనందం లేదు. ఆంధ్రప్రదేశ్లో మిరియాలు పండించే రైతు గారికి ఫోన్ చేశాను నేను. ఎందుకు అంటే ఆయన చాలా బాగా చేస్తున్నారు. సార్ గారు ఏ టైంలో హార్వెస్ట్ చేయాలంటే నేను చదివాను, నవంబరు నుంచి మన ఫిబ్రవరి లోపు హార్వెస్ట్ చేసుకోవచ్చు తీగ జాతికి. ఇది బుష్ కాబట్టి సంవత్సరం పొడుగునా కాస్తాయి. మీరు పచ్చికాయలు కోసి ఒకసారి మీరు కారం బదులు ఇది వేసి వండుకోండి పద్మగారు, చాలా బాగుంటుందని చెప్పారు. నేను ఎప్పుడు వండలేదు, ఈసారి చూద్దాం పచ్చి మిరియాలతో కూర వండుకుందాం. చూసారుగా మన మిద్దె తోటలో హైదరాబాదులో మిరియాలు ఎన్ని, నేను 3 సంవత్సరాలు 4 గుర్తులేదు, 4 సంవత్సరాల నుంచి పండిస్తున్నా మిరియాలు. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు ఓన్లీ మిరియాలు హార్వెస్ట్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. ప్లేస్లో ఇది పెట్టేసుకుందాం. ఎంత బాగుందో చూడండి. ఇట్లా మట్టి ఇలా తక్కువ కలుపుకుంటే మనం ఇలా పసిపిల్లల్ని ఎత్తుకున్నట్టు ప్రతి కుండీని ఎత్తుకోగలం.